రాష్ట్రంలో భూముల సమస్యలపై 5 లక్షల ఎకరాల ఫ్రీ హోల్డ్ హాంఫట్ త్వరలో జిల్లాల వారీ అసైన్మెంట్ కమిటీలు అయితే వేయబోతున్నారు. అక్రమ ఇళ్ల క్రమబద్ధీకరణపై కూడా త్వరలో విధాన ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట. భూ సంస్కరణలపై మంత్రివర్గ ఉపసంఘం భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇకపై జిల్లాల వారీగా అసైన్మెంట్ భూముల పర్యవేక్షణకు కమిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సచివాలయంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధ్యక్షతన భూ పరిపాలన సంస్కరణలపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయ్యింది. ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉపసంఘం భేటీకి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ కూడా, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మైనారిటీల సంక్షేమ శాఖ మంత్రి మిగిలిన వారు అందరూ కూడా పాల్గొన్నారు ఇందులోని.
నేను తినిపిస్తాను కేక్. హ్యాపీ బర్త్డే చెప్తాను. కేక్ హ్యాపీ బర్త్డే టు you.
అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఫ్రీ హోల్డ్ 22A భూములు, అందరికీ ఇల్లు, అక్కడ నాలా అసైన్మెంట్ కమిటీలు ఏర్పాటుపై ప్రధానంగా మంత్రివర్గంలో చర్చ అయితే జరిగింది.
దా దా అయిపోతుంది. టీవీ రాలేదు.
అసైన్మెంట్ కమిటీలను జిల్లాల వారీగా ఏర్పాటు చేయాలని నిర్ణయించామని మంత్రి అనగాని తెలిపారు. మిగిలిన అంశాలపై ఏప్రిల్ 16వ తేదీన రెండోసారి జరిగే భేటీలో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. గత ప్రభుత్వంలో ఫ్రీ హోల్డ్ చేసిన భూముల్లో 5 లక్షల ఎకరాల మేరకు అక్రమాలు చోటు చేసుకున్నాయని గుర్తించామన్నారు. వీటిని ఏం చేయాలనే దానిపై లోతుగా చర్చించాం. మరో సమావేశం నాటికి నిర్ణయం తీసుకుంటామన్నారు. అందరికీ ఇళ్ల పథకం కింద గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న అవకతవకలపై నిగ్గు తేలుస్తామని స్పష్టం చేశారు. ప్రస్తుతం పేదలకు ఇళ్ల పట్టాలు, అక్రమంగా కట్టుకున్న ఇళ్లకు క్రమబద్ధీకరణపై ఒక విధానాన్ని రూపొందించాలని యోచనలో ప్రభుత్వం ఉందన్నారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గవర్నెన్స్లో భాగంగా నాలా అనుమతుల్లో కూడా వేగాన్ని పెంచేలా చట్టంలో మార్పులపై సమావేశంలో చర్చించామన్నారు. ప్రతి పేదవాడికి న్యాయం చేయడంతో పాటు పారిశ్రామికవేత్తలకు అనువైన వాతావరణం కల్పించేలా భూ పరిపాలనలో సంస్కరణలు ప్రతిపాదించాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో చూసారు కదా, అసైన్ భూములకు సంబంధించి, ఫ్రీ హోల్డ్ ల్యాండ్లకు సంబంధించి, అక్రమ ఇళ్ల క్రమబద్ధీకరణకు సంబంధించి మొత్తంగా జిల్లాల వారీగా అసైన్ ల్యాండ్లకు సంబంధించి జిల్లాల వారీగా కమిటీలు అయితే అయిపోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.